ఎందుకు ఇంత పెద్ద మూమెంట్ ఉంటుందంటే స్టాప్ లాస్ హంటింగ్స్ అండి. Okay, so clearly stop loss hunting basis మీద సో జరిగింది. ఇంకొకటి చూసుకుంటే ఇక్కడ లాజిక్ చెప్తాను చూడండి. నేను ఈ ట్రేడ్ అనేది purely stop loss hunting. Okay, and మీరు చూసుకుంటే ఈ లెవెల్ అనేది నాకు ఒక somewhat 0.5 level and important zone నుంచి ఉంటుంది. దానితో పాటు నేను ఎందుకు షార్ట్ చేయలేదు బ్రేక్ డౌన్ అయినా అంటే, సో ప్రీవియస్గా ఇక్కడ నుంచి ఒక పుల్ వచ్చింది, సేమ్ ఆ ఏరియా నుంచి ఒక పుల్ వచ్చింది. సో మేబీ ఒక స్మాల్ మైనర్ అండి, మేజర్ కాదు, ఒక మైనర్ రెసిస్టెన్స్ మైనర్ సపోర్ట్ లాగా ఉంది. ఓకే, దాన్ని బేస్ చేసుకొని నాకు 0.5 with so multiple traps. Okay, multiple traps ఏంటి, ఓ trend line proper strong candles breakout and low breakout and ప్రాపర్గా ఎంట్రీ పడింది. Okay, entry with small stop loss. Okay, ఇది pure price action with stop loss buying guys. Okay, ఎక్కడైతే buyers and sellers psychology base చేసుకొని ఉంటుందో ఇలాంటి బాటమ్స్ పట్టుకోగలుగుతావు. నువ్వు ఏ ఇండికేటర్ అయినా వాడు, నీకు ల్యాగ్ అవుతుంటుంది. ఓకే, నీకు ఇండికేటర్లు వాడితే నీకు బాటమ్ మీన్స్ బాటంలో అయితే పడదు ట్రేడ్. కావాలంటే మీరు చూసుకోండి, ఎక్కడో ఎక్కడో పడుతుంది, ఎక్కడో పడుతుంది. ఓకేనా? సో హై బ్రేక్ అయినప్పుడు మీకు ఏదైనా లాగిన్ చూపిస్తూ ఉంటుంది. నా పాయింట్ ఎప్పుడు మీరు చూడండి ఆన్ పాయింట్ ఉంటుంది. Either stop loss or target right point. నేనేంటంటే ఎక్కడైతే బయ్యర్స్ ఉంటారో సెల్లర్స్ ఉంటారో దాన్ని ప్లేస్ చేసుకొని నేను ఎంట్రీ ప్లాన్ చేస్తాను. ఇక్కడ చూడండి, మీరు కావాలంటే చూడండి, ఇది ప్రాపర్ బాటమ్, ఇది స్టాప్ లాస్ హంటింగ్ మీకు ఇచ్చి బయింగ్ చేయమన్నా. మీరు చూడండి కావాలంటే buy BTC with no small risk. Okay, చిన్న రిస్క్, స్టాప్ లాస్ పెద్దది ఇవ్వలేదండి. ఓకే, టార్గెట్ అనేది కూడా మీకు 1:2 మినిమం, అది కూడా మీకు చెప్పాను, 1:2 మినిమం ఉంచుకోండి. Okay, BTC target 1:2. Okay, ఇక్కడ ఉన్నప్పుడే ఎలాంటితో సో మనం సేమ్ ఇదే ఫాలో అవ్వాలి, ఇదే మనం రెగ్యులర్గా చేసే ప్రాసెస్ కూడా.